మిగిలిన స్తోత్రాలన్నీ ఒకెత్తు తక్కెట్లో ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు ఏదైనా ఇచ్చేస్తారా అంతటి పరబ్రహ్మం మీకేమివ్వలేదండి ఇంకా లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకట పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టావసిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్ర ఆనందూపం स्वात्मा मुदितमदनं मुदितवदनं दक्षिणामूर्तिमीडे वटविटपि समीपे भूमिभागे निषण्णं सकलमुनिजनानां ज्ञानदातारम् आरात् त्रिभुवनगुरुमीशम् దక్షిణాూర్తిదేవనమరణ దక్షం నమామి చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం शिष्यास्तु छिन्न संशया निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः ओम नमः प्रणवार्धाय शुद्धज्ञानैकमूर्तये शुद्ध, निर्मलाय प्रशान्ताय दक्षिणामूर्तये नमः सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्ताम् వందే విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయబివోద్భూత్రయాసాక్షాత్కరు प्रबोधसमये स्वात्मानमेवाद्वयं तस्मै श्रीगुरुमूर्तये नव इदं श्रीदक्षिणामूर्तये बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः మాయాకల్పిత కల్పిత దేశా కాలా కలనా విచిత్రి చిత్రి క్రుతమ మాయా వివా విరుం భయత్యపి మహాయోగివయా श्रीदक्षिणामूर्तये यस्यैव स्फुरणं भासते साक्षात्तत्त्वमसीति वेदवचसा यो बोधयत्याश्रितान् यः साक्षात्कुरुते సాక్షాత్కరణునరావృత్తిభవాంభోనిధో తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా ఘటోదరస్థిత महादीपप्रभास्वरं ज्ञानं यस्य तु करणद्वारा बहिस्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् समस्तञ्जगत् తస్మై శ్రీగరుమూర్తమీదక్షిణాూర్త దేహం ప్రాణమీంద్రియాణ్యలాం బుద్ధి శూన్యం విదు స్త్రీ బాళ అంధ జడ ఉపస్త్హమితి భ్రాతృశంవాదిన మాయాశక్తి విలాసకల్పితమహ్యామోహం తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణామూర్త माया मायासमाच्छादनात् सन्मात्रः करणोपसंहरणतो योऽभूत् सुषुप्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्ववस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः तस्पुरंतं सदा स्वात्मानं प्रकटीकरोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये न इदम् श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामिसम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मनाभेदतः स्वप्ने जाग्रति वा य एष पुरुषो माया परिभ्रामितः తస్మై శ్రీగరుమూర్తమ శ్రీదక్షిణా భూరంభాంస్నో నిలోరమహార్ నాథోహిమాం సుపుమాన్ ఇభాతిత్మకమిదం యూర్తకం న్యత్కించెం విమృశతరస్మాత్ విభో తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా సర్వామితి స్ఫుటీకృతమిదం यस्मादमुष्मिंस्तवे तेनास्य श्रवणात् तदर्धमननात् ध्यानाच्च सङ्कीर्तनात् सहितं स्यादीश्वरत्वं स्वतः सिध्येत् పరిణతం పరిణత్యా సర్వాత్మత్వమహావిభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వత పరిణతం చైశ్వర్యమవ్యాహత ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకి అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం